సాలూరు మండలం తగ్గేళి గ్రామ శివార్లో ఆదివారం ఉదయం జరిగిన అగ్ని ప్రమాదం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అకస్మాత్తుగా చెలరేగిన మంటలు సుమారు ఐదెకరాల పొలాల్లో నాటి ఉన్న ఈత చెట్లను పూర్తిగా ధ్వంసం చేశాయి. ప్రయత్నించిన మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు ఆలస్యం. స్థానికులు మంటలు గమనించి వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. అయితే అప్పటికే ఈత చెట్లు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. రెండు లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం. ఈ ఘటనలో సుమారు రెండు లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు తెలిపారు. తమ జీవనాధారమైన ఈత చెట్లు నాశనమవడంతో తీవ్ర ఆర్థిక నష్టానికి గురయ్యామని ఈత కార్మికుడు మల్లెపూల లక్ష్మణ్ కన్నీటి గట్టుతో మీడియాకు వివరించారు. ఏడు తరాలుగా మేము ఈత చెట్లనే ఆధారంగా జీవిస్తున్నాం. ఇవి కాలిపోవడంతో మాకు భవిష్యత్తు ప్రశ్నార్థకమైందని లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి బాధితుల విజ్ఞప్తి. బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు సబ్ కలెక్టర్ స్పందించి తమను ఆదుకోవాలని లక్ష్మణ్ విజ్ఞప్తి చేశారు. గ్రామస్తులు కూడా బాధిత కుటుంబాలకు ప్రభుత్వం వెంటనే ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు.
ఓనర్ పేరు?
గీతా కార్మిక సహకార సంఘం.
గీతా కార్మిక సహకార సంఘం అంటే గవర్నమెంట్ ఇచ్చిండు.
అదే సాలూరేనా లేకుంటే తగ్గేదివేనా?
అంటే
ఈ ఊరు తగ్గేది సాలూరు, సంఘం సాలూరు సాలూరు.
ఊరు తగ్గేది కానీ సంఘం. అదే.
సాలూరు మండలం తగ్గేల్లి.
ఈరోజు మధ్యాహ్నము తగ్గెల్లి గ్రామ శివారులో ఆ ఈతవనము కాలిపోయిందండి. దాదాపు ఐదు ఎకరాల ఈతవనము కాలిపోయింది. ఈ గ్రామ రైతులు మరి పెట్టి తెలియదు, పైన ఎలక్ట్రిషన్ వైర్లు ఉన్నాయండి, చెట్లు తగులుతున్నాయి. మరి దానివల్ల అయిందో లేకుంటే రైతులు పంట పొలాలకు మంట పెట్టడం వల్ల అయిందో తెలియదు, కానీ దాదాపు ఐదు ఎకరాల ఈతవనం కలిపోయిందండి. ఒక రెండు లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేసినాము. దీనికి కారణము ఎవరో గుర్తులేని వ్యక్తులు మంట పెట్టడం జరిగిందని నిర్ధారణకు వచ్చామండి.
మొన్ననే కమ్మ కమ్మ పంపించిన మొత్తం ఇటు ఎదిగే తోడు గిరి పడి మొక్కలు పడి గుంజి ముక్కలు గుంజి పడి బయట మొక్కలు పడి ఇంకా జర పడి. ఇప్పుడు ఈ లిఫ్ట్ బంద్ అయినా కానీ వెళ్ళిపోతుంది. ఈత కమ్మాలు తీసుకున్నా మంచిగుంటుందా? ఈత కమ్మాలు తీసుకో. ఎట్లా ఎట్లా అయితే అట్లా పెట్టు.
ఈడనేమన్నా ఆగితే పడతాం.
గిన్నె గిన్నె అయితే చాలు.
ఏం దొబ్బి ఇప్పటిదాకా తీసేస్తుందా?
అన్నా చాలా తొందరగా మళ్ళా
మంచి పెద్ద పెద్ద తీసుకో.
ఇంకా తీస్తే నువ్వు విరిగిపోతుంది.
ఒక్కసారి ఖాళీ అవుతున్నది దీని దగ్గరికి వస్తుంది.
కాలిపోతుంది, వైర్ కాలిపోతుంది.
ఎండాకాలం మొత్తం పచ్చి ఉంచుకోవాలి, లేదంటే కోసేపిచ్చేయాల. మీరే బ్లేడ్ బండి కానీ.
రెక్కాడితే డొక్కనీళ్ళని సమాజంలో అతి చులకగా చూసే గౌడ జాతి వారికి ప్రభుత్వ పరంగా ఆనాటి సంక్షేమ పథకంలో ఈ జాతిని అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో టీపర్ ట్యాపర్తో పాటు పది మంది చేరి సంఘటితం కలిసి ఒక శ్రామిక కుటుంబం చేసుకుంటే దానికి ప్రభుత్వము ఐదు ఎకరాలు కేటాయించడం పడింది. దాంతో ప్రతి సంవత్సరం మేము ప్రభుత్వం చెల్లించాల్సిన సుంకలన్నీ కట్టుతూ గ్రామంలో కానీ వివిధ గ్రామాల్లో కూడా అందరితో సహకారము సఖ్యంగా ఉంటూ మా కార్యక్రమాలు మా సవ్యంగా నడిచి నడిపించేవారు. కానీ దురాదృష్టతనో అదృష్టతనో గత ముప్పై సంవత్సరాల నుంచి జరిగిన ఈనాడు మాత్రం అక్కడ ప పక్కకు పంట పొలాలు పంట పొలాలు ఉండటం వల్ల వారు అగ్గిపెట్టదో మొత్తం కాలిపోయింది. కాబట్టి ప్రభుత్వము దీనికి మాకు నష్టపరిహారం ఇవ్వాలని మేము రోడ్డు మీద వచ్చినాం కాబట్టి మా బ్రతుకులన్నీ రోడ్డు పైన వచ్చినాయి. ఇప్పుడు ఈ బ్రతుకులు చేయాలంటే ఇప్పుడు కళ్ళు రావాలంటే మళ్ళీ మాకు చాలా కష్టం. కాబట్టి దయచేసి ప్రభుత్వ పరంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారే ఇచ్చిండు కాబట్టి ఆయన మరొకసారి దీని మీద ప్రత్యేక దృష్టి చేసి మా బ్రతుకులు అట్టడుగున ఈ బ్రతుకులు బాగుపడటానికి తగిన సహాయ సహకారాలు ప్రభుత్వం ద్వారా తన ద్వారా అందించాలని మరియు ఈ గ్రామస్తులు కూడా మాకు సహకారం అందియాలని మనస్ఫూర్తిగా మేము ప్రార్థిస్తున్నాము.
మాది సాలూరు గ్రామము. గవ తగ్గేలిలో మాకు గవర్నమెంట్ తరఫున ఐదు ఎకరాలు ముప్పై సంవత్సరాల కింద ఇచ్చిండ్రు. కాబట్టి మాకు జీవనాధారము ఈత చెట్లు పెంచుకొని మేము ముప్పై సంవత్సరాలు ఉంది దాంట్లో జీవనోపాధిగా గీసుకుంటూ స్వచ్ఛమైన కళ్ళు గీసుకుంటూ మేము ప్రజలకు తాగిపిస్తూ మేము జీవనాధారం ఉంది. కాబట్టి మాకు నేటి నిన్నటి రోజున నిన్నటి రోజున మొత్తము చెట్లు ఎవరో కానీ గుర్తు తెలియని వ్యక్తులు అగ్ని ప్రమాదంలో మొత్తానికి ఐ ఐదు ఎకరాలు మొత్తం బూడిద పాలైనాయి.
జరిగిన అగ్ని ప్రమాదంలో చెట్లు కాలిపోయాయి.
కాబట్టి గవర్నమెంట్ తరఫున మా జీవనాధారము గీతా కార్మికులకు నలభై కుటుంబాలు ఉన్నాయి.
దాదాపు అందులో
కాబట్టి మాకు జీ జీవనాధారము అదే ఉంది.
దాదాపు అందులో ఐదు వేల చెట్లు
కాబట్టి చెట్ల మీదనే ఆధారం అది.
దాదాపు దాదాపు అందులో
కాబట్టి దాని గురించి మాకు గవర్నమెంట్ తరఫున ఏదన్నా న్యాయ ఆర్థిక సాయం అందించగలరని మా యొక్క మనవి.
దాదాపు అందులో ఐదు వేల చెట్లు ఉన్నాయి.
ఐదు ఐదు వేల చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ జీవనాధార ఆధారము అదే ఉంది. కాబట్టి మాకు ప్రభుత్వం నుంచి ఏదన్నా ఆర్థిక సాయం అందించగలరని మా యొక్క మనవి.
ఎవరో కానీ గుర్తు తెలియని పొలాలకు నిప్పు పెట్టుట్ల మా చెట్లన్నీ ఐదు వేల చెట్లు కాలిపోయినాయి. మాకు జీవనాధారము అదే కాబట్టి నష్టము రెండు లక్షల యాభై వేల దాకా నష్టం జరిగింది. కాబట్టి మాకు ప్రభుత్వం నుంచి ఏదన్నా ఆర్థిక సాయం చేయగలరని మా యొక్క విన్నపము. నలభై కుటుంబాలు జీవనాధారము మాకు గీత చెట్లు ఉంటేనే మాకు ఇది చేయగలుగుతాము. ఇప్పుడు మొత్తం చెట్లు కాలిపోయినాయి కాబట్టి మాకు ఆరు ఆరు నెలల దాకా అవి గీసే పరిస్థితి పరిస్థితి లేదు. కాబట్టి అవి మళ్ళా పెరిగేదాకా మాకు ఏదన్నా ఆర్థిక సాయం చేయించగలరని మా యొక్క మనవి.
రోడ్డు బయట పడితే.